మీరు బాగా అభివృద్ధిలోకి వస్తున్నారు. ఈ సంపాదించిన సంపద అంతా ఏదైనా మంచి హౌస్ కట్టుకోండి, ఆ తర్వాత స్థలాల మీద పెట్టండి. మనల్ని కాపాడేది అదే.
ముందు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లాస్ట్ వరకు చూస్తారు. ముందు సబ్స్క్రైబ్ చేయకుండా లాస్ట్ వరకు చూసే వాళ్ళు లాస్ట్లో సబ్స్క్రైబ్ చేస్తారు. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం పక్కా.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani Properties YouTube channel. Please like, share, subscribe. Topic వచ్చేసరికి ఇక్కడ మీరు చూస్తున్న కొత్తగా కన్స్ట్రక్షన్ అవుతున్న హౌస్ అయితే సేల్కి రావడం జరిగిందండి. ఇది లొకేషన్ వచ్చి విజయవాడలో ఉన్న ఉడా కాలనీ అనే ఏరియాలో ఈ హౌస్ అయితే సేల్కి రావడం జరిగిందండి. ఇది ఓవరాల్గా 56 గజాల్లో 17x30 కొలతలతో అయితే మనకి అవైలబుల్ ఉందండి. చూస్తున్నారు కదా, లోపల జిప్సమ్ సీలింగ్తో పాటు కింద గ్రనైట్ టైల్స్తో ఫ్లోరింగ్ కూడా అవైలబుల్ ఉందండి. చూస్తున్నారు కదా, ఎదర పెద్ద హాలు, బ్యాక్ సైడ్ కిచెన్ చూసారు కదా, కిచెన్ కూడా చాలా మంచి స్పేషియస్గా అయితే ఇచ్చారు. కిచెన్లో కూడాను జిప్సమ్ సీలింగ్తో అవైలబుల్ అయితే ఉందండి. ఇక్కడైతే municipal water plus bore water కూడా అవైలబుల్ ఉన్నాయండి. లోపల వర్క్ అయితే జరుగుతుంది ప్రస్తుతానికి. ఇది ఓవరాల్ కాస్ట్ వచ్చేసరికి 36 లక్షలు చెప్తున్నారండి. వంటగదిలో దేవుడి మందిరం కూడా చూసారుగా, ఈ విధంగా అయితే ఇచ్చారు. తగ్గించే అవకాశం అయితే ఉందండి. ఇది ఫేసింగ్ వచ్చి పడమర ఫేసింగ్ అండి, వెస్ట్ ఫేసింగ్లో. బ్యాక్ సైడ్ వాష్ ఏరియాతో పాటు వాష్రూమ్ కూడా ఇచ్చారండి. పైన మనకి స్పేషియస్గా ఉన్న సామాన్లు పెట్టుకోవడానికి ప్లేస్ కూడా ఉందండి. 56 గజాల్లో 36 లక్షలకు కలిగిన ఈ హౌస్ అయితే సింపుల్గా ఒక ఫ్యామిలీ ఉంటాకి చక్కగా అయితే సరిపోద్దండి. ఎదర ప్లేస్ కూడాను కార్ పార్కింగ్ ప్లేస్ కూడా అవైలబుల్ ఉంది, రోడ్డు మీద పెట్టుకోవచ్చు. 33 ఫీట్ రోడ్డు అయితే ఇస్తున్నారు. రోడ్డు కూడాను బయట మట్టి రోడ్డు ఉంది ప్రస్తుతానికి. సీసీ రోడ్డు అయితే శాంక్షన్ అయిందండి. 2-3 మంత్స్లో అయితే రోడ్డు కూడా అవైలబుల్ వస్తుంది మనకి. చూస్తున్నారు కదా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే నెంబర్కి అయితే కాల్ చేయండి. నున్న వెస్ట్ బైపాస్ అండ్ హైవేకి అయితే మనకి చాలా దగ్గరలో ఉన్న ఏరియా అండి. ఈ హౌస్కి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. ప్రస్తుతానికి అయితే కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి మీకు ఈ విధంగా అయితే ఉంది. కన్స్ట్రక్షన్ మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత లోపల చిన్న చితగా వర్క్స్ అయితే ఉన్నాయి. అవి కూడా పూర్తి అయిపోయిన తర్వాత పెయింటింగ్ అయిన తర్వాత అయితే మీకు చాలా బాగుంటుందండి చూడటానికి. చూస్తున్నారు కదా, చుట్టూతో వాతావరణం ఈ విధంగా అయితే ఉంది. పైన ఫ్లోరింగ్ ఈ విధంగా అయితే ఇచ్చారు. పిల్లర్స్ కూడా ఉన్నాయండి. పైన ఇంకో 2 అంతస్తుల వరకు వేసుకోవడానికి మంచి స్ట్రాంగ్గా కూడా ఉందండి పునాది. చూస్తున్నారు కదండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. ప్రైస్ అయితే తగ్గించే అవకాశం ఉంది. Thank you friends.
ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.